Welcome to Politikos Media. ప్రస్తుతం నేను విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి జొన్నాడ గ్రామంలో ఉన్నాను. ఇక్కడ ఈ పైడితల్లి అమ్మవారి గ్రామంలో ఉన్నటువంటి దేవాలయం వద్ద అమ్మవారి వార్షిక మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఇది కలకత్తాలో ఉన్నటువంటి ఖరగ్పూర్ గ్రామంలో ఉన్నటువంటి సోలాపూర్ అమ్మవారికి ఏ విధంగా అయితే పూజలు, అలంకరణ, ఊరేగింపు జరుపుతారో అదే తరహాలో ఈ గ్రామంలో అమ్మవారిని ఊరేగిస్తున్నారు. ప్రస్తుతం మనతో నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడుతున్నాం. చెప్పండి సార్, మీరు ఈ గ్రామంలో సోలాపూర్ అమ్మవారిని ఎలా అయితే ఖరగ్పూర్లో నిర్వహిస్తారో ఇక్కడ నిర్వహించడం ఏంటి విశేషం?
మేము ఇక్కడ డాడీ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఒక్కసారి నేను అక్కడలాగా చేద్దాం అనుకున్నాను. ఈ ఇయర్ నాకు ఆ తల్లి అనుగ్రహం ఇచ్చింది. నాకు ఆ తల్లి అనుగ్రహం ఇచ్చినందుకు మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks.
అంటే ఏ గ్రామాల నుంచి ఏ కళాకారులు ఎలా ఏ ఏ వేషాలు ఇక్కడ ఏర్పాటు చేశారు?
ఖరగ్పూర్ నుంచి పులివేషాలు, కోయి డ్యాన్సు, సింగ్ తాస, కుర్కురే, తాస, కాళీ వేషాలు, కోయి డ్యాన్సు, తీన్మారు, దాండియా, తప్పిడిగుళ్ళు, కోలాటం, ఇవన్నీటితో చాలా చాలా గ్రాండ్గా చేసాము.
మీరు అంటే అవన్నీ ఇక్కడ తీసుకురావాలని ఎందుకు అనిపించింది మీకు?
ఈ ఊర్లో సెటిల్ అయ్యాను. సెటిల్ అయిన తర్వాత నాకు అక్కడ ఎలాగైతే ప్రతి ఇయర్ తీస్తుంటానో అలాగే తీయాలనిపించింది. అందువల్ల నాకు అందువల్ల ఇక్కడ చేశాను.
ఓకే, మీరు చెప్పడమ్మా, ఇవన్నీ అంటే ఖరగ్పూర్లో జరుగుతుంటాయి, ఇక్కడ చూడడం మీకు ఎలా అనిపించింది?
ఇక్కడ కూడా చాలా గ్రాండ్‌గా జరిగింది. ఖరగ్పూర్‌లో మేము ఇలానే చేస్తుంటాం. ఎవ్రీ ఇయర్ కూడా ఉంటది. అంటే ఇక్కడికొచ్చినా కూడా ప్రతి సంవత్సరం ఖరగ్పూర్ వెళ్ళి ఈ గ ఘటం అన్నది ఇంటి నుంచి తీస్తుంటాము. సో, ఇక్కడ కూడా మమ్మీ వాళ్ళు ట్రాన్స్‌ఫర్ అయ్యారు కాబట్టి ఇక్కడ వీళ్ళు ఎత్తుకున్నారు. వీళ్ళు ఇలాగ ట్రా అందరి సమక్షంలో బాగా తీసుకున్నారు కాబట్టి అందరి సమక్షంలో హ్యాపీగా జరిగింది.
అంటే ఈ పైడితల్లి అమ్మవారిని సోలాపూర్ అమ్మవారిగా,
సోలాపూర్ అమ్మవారిగా ఆహ్, అంటే పైడితల్లి అమ్మవారిని సోలాపూర్ అమ్మవారిగా తయారు చేసి ఊరేగింపు జరిగింది ఈరోజు. యాహ్!
సో అంటే ఇక్కడ ఇదంతా కూడా కొత్త రకంగా అందరికీ చూస్తే ఏమనిపిస్తుంది, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
ఆ! వాళ్ళ రెస్పాన్స్ అయితే చాలా బాగా గ్రాండ్‌గా చేశారు అని అందరూ అయితే అవాక్కయ్యారు. చాలా ఎక్సలెంట్‌గా జరిగిందని చెప్పారు. చెప్పిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి thanks.
మీరు చెప్పడం ఎలా అనిపించింది మీకు చూడగానే?
బాగుంది సార్.
ఆ.
అంటే గ్రాండ్గా ఫస్ట్ టైం జొన్నాడలో చేసాం సార్. ఎప్పుడు కరక్పూర్లోనే చేస్తాము. అలాగే అమ్మవారిని పైడితల్లి అమ్మవారిగా చూపించాలని గ్రాండ్గా చేయాలనుకొని ఈ ఇయర్ అయితే ఈ ఇయర్ అయితే అందరి సమక్షంలో ఇలా గ్రాండ్గా చేయాలనుకున్నాం సార్. అందుకే చేసాం సార్.
సో సోలాపూర్ అమ్మవారు అంటే అక్కడ పులి వేషాలు ఇవన్నీ కూడా చాలా ఫేమస్. అవన్నీ ఇక్కడ తీసుకురావడం ఎలా అనిపించింది?
అంటే మన చాలా బాగా అనిపించింది సార్. అన్నిటితో మళ్ళీ మనకి ఈ అమ్మవారు పైడితల్లి అమ్మవారిని కూడాను చాలా గ్రాండ్గా చేయాలనుకున్నాం సార్.
మేడం చెప్పండి, ఈ పండుగ ఎలా జరిగింది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను రాయపూర్ నుంచి వచ్చాను. ఎస్పెషలీ మా అల్లుడు గారు పండగ చేస్తున్నామని చెప్పారు, అందుకోసం వచ్చాను. నేను ఫస్ట్ టైం ఇది ఘటన చూడడం, చాలా గ్రాండ్గా చేశారు. అదే నేను పైడితల్లి అమ్మవారికి కోరుకుంటున్నాను, అమ్మ అందరికీ చల్లగా చూడాలి, అందరికీ బాగా జరగాలి, మా అల్లుడు గారికి ఎస్పెషలీ బాగా జరగాలి, అలాగా గ్రాండ్గా ప్రతి సంవత్సరం చేసుకోవాలి పండగ అనేసి.
మీరు ఎప్పుడైనా ఖరగ్పూర్ వెళ్ళారా?
ఖరగ్పూర్ వెళ్ళలేదు, వాళ్ళు వీడియోలు వేస్తారు కానీ నేను చూస్తాను. అదే అదే
సో అలాగే ఇక్కడ కూడా జరిగిందని ఫీల్ అవుతున్నారు?
చాలా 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 గ్రాండ్గా, అక్కడికంటే ఇంకెక్కువ జరిగింది. ప్లస్ మన జొన్నాడ వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు, అది కూడా చూశాను. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
సో ఈ పులి వేషాలు అవి ఎలా అనిపించింది?
సూపర్, దానికి వర్డే లేదు, అంత చక్కగా చేశారు. అవన్నీ చూడడం చాలా వెరైటీగా చాలా బాగుంది. ఇక్కడ వాళ్ళకి కూడా కొత్తగా అనిపించింది కదా, డిఫరెంట్గా అనిపించింది. అదే ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే, నెక్స్ట్ టైం అయితే ఇంకా గ్రాండ్గా చేయాలని అనుకుంటున్నాను. ఇది గ్రాండ్గా ఉంది, ఇంకా గ్రాండ్గా ఉండాలి. ఓకే
చెప్పండి, మీకు ఎలా అనిపించింది పండగ?
చాలా బాగుందన్న. గత డెబ్బై సంవత్సరాలు అవుద్ది ఇది. నాకు ఇప్పుడు thirty five years. Thirty five ఇయర్స్లో ఎప్పుడు నేను ఇలా చూడలేదు, మారువారం జరగడం ఇలా ఎప్పుడు చూడలేదు. జరుగుతుంది జాతర కానీ మామూలుగా ఫస్ట్ వారం జరిగినప్పుడు మామూలుగా ఉంటుంది, బాగా జరుగుతుంటుంది. మారువారం జరగడం ఇంత గ్రాండ్గా చేయడం ఎప్పుడు ఇంత దీనిగా మనం ఎప్పుడు చూడలేదు. కానీ చాలా చాలా గ్రాండ్గా జరిగింది. జొన్నాడ అన్నట్టు దద్దరిల్లిపోయింది. కానీ ఇంత దీనికైతే ఎప్పుడు చూడలేదు. నేనే ఫస్ట్ టైం చూడడం ఇది. థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ టైం చూడడం నేను కూడా ఇది.
అంటే ప్రతి సంవత్సరం ఎలా నిర్వహించాలనుకుంటున్నారు?
ప్రతి సంవత్సరం ఇలా నిర్వహించాలని, ఆ తల్లి ఆశీస్సులు అతనికి ఎప్పుడు ఉండాలని, అతను ఎప్పుడు ఎల్లవేళ ఉండాలని మరి మరీ కోరుకుంటున్నాను.
ఇప్పుడు చాలా రకాల డ్యాన్సులు వచ్చినాయి కదా, ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి సార్. చాలా రకాల కోయి డ్యాన్స్ అని, అమ్మవారి యాసాలని నేను ఎప్పుడు చూడలేదు. మనం కటక్పూర్ వెళ్ళి చూడలేము. ఆ తల్లి ఎందుకు ఇక్కడికే తెప్పించినట్టు ఉంది, డైరెక్ట్గా అందరూ చూడాలని, ఈ చుట్టుపక్కల ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండాలని ఆ తల్లి కటక్పూర్ నుంచి వచ్చి ఈ తల్లి రూపంలోనే ఇక్కడ చేసిందని మేము అందరం కోరుకుంటున్నాం.
చెప్పండమ్మా, ఈ మీ గ్రామంలో ఇలా సంబరాలు జరగడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు టీవీల్లోని, సినిమాల్లోని చూడడమే గానీ, ఈసారి అయితే రియల్‌గా చూసాము. కన్నుల పండగగా అనిపించింది. ఆ!
సో ఈ పులి వేషాలు, ఈ దేవుడికి సంబంధించిన ప్రతిమలు ఇవన్నీ కొత్త తరహాగా ఉన్నాయి, మీకు ఎలా అనిపించింది?
చాలా బావుంది. <chuckles> ఆ! చాలా కొత్తగా, చాలా సంతోషంగా అనిపించింది.
మీకు ఎలా అనిపించింది అమ్మా ఈ పండుగ చూడడం?
మాకు చాలా బావుందండి. ఎప్పుడూ చూడలేదండి మేము. లైఫ్‌లో ఫస్ట్ టైమ్ ఇదే చూడటం. ఆ! అదే ఇప్పుడు సారాలు పక్కిల్లే మా ఇల్లు కూడా అక్కడ. ఆ!
అంటే ఎప్పుడు మామూలుగా పండగ జరుగుతుంటుందా?
మామూలు పండుగ జరగడం కానీ ఇంత దీనిగా లేదండి, ఇంత ఎంగేజ్మెంట్ లేదు అస్సలు. ఇదే ఫస్ట్ టైం, చాలా బాగుంది. <laughs> ఆనందం కూడా అలా అనిపించింది.
అమ్మవారి పండుగ అది ఎలా
పండుగ అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో మేరింగ్ కురపం అని ఇక్కడ విజయనగరం జిల్లా, అక్కడి నుంచి తల్లి విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చింది. విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గర వచ్చి అక్కడ దిగింది ఆవిడ. దిగిన తర్వాత ఒక రిక్షా ఆయన్ని మాట్లాడింది. రిక్షా మీద నుంచి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి ఐదు రూపాయలు టికెట్ కట్టుకుని వచ్చింది ఆవిడ. అమ్మ ఈ టైంలో నేను ఎలాగొస్తాను, నాకు భయం కదా, మరి నేనున్నాను పద, నీకెందుకు, నేను నీ డబ్బులు ఇచ్చేసి అక్కడ పంపిస్తాను, నీకు ఏటి అవ్వదు పద అన్నాడు. పద అంటే ఇక్కడ తల్లి ఇక్కడికి అక్కడ విజయనగరం నుంచి ఇక్కడ బయలుదేరి వచ్చి అక్కడ దిగింది స్పాట్. దిగిన తర్వాత లోనికి వచ్చి తల్లి రాత్రి ఒంటి గంట ఒంటి గంటన్నర ప్రాంతంలో దిగిన తర్వాత మా తాతయ్య గారి కల్లోకి వెళ్ళారు. పలానా దగ్గర నేను ఉన్నాను, మా పలానా దగ్గర నుంచి వచ్చాను, ఇక్కడ నాకు ఇది కట్టండి. అందుకే మా ముందు నింది కదా తల్లి, అదే ఫస్ట్ తల్లి. కళ్ళకు వచ్చిన తర్వాత గ్రామ ప్రజలంతా సహకరించి అందరూ వచ్చారు. అందరూ వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో అప్పుడు స్థలం గట్ట వాళ్ళు గ్రామ ప్రజల సహకారంతో కొందరు ఐదుగురు దాతలు కూడా ఇచ్చారు.
ఇవాళ పండుగ ఎలా జరిగింది?
ఈరోజు పండుగ బ్రహ్మాండం జరిగింది, బ్రహ్మాండంగా అయింది. ఆ తర్వాత చాలా దిక్కుల నుంచి వస్తారండి. చుట్టుపక్కల ఈ గ్రామాలందరికీ ఇదే పండుగ. ఒరిస్సా నుంచి వస్తారు, ఇతర వైజాగ్ మూడు జిల్లాల నుంచి వస్తారు. గ్రామ ప్రజలు కూడా సహకరిస్తారు. శుభ్రం ఈ రోజుకి వచ్చి ఒక తగువ అనేది లేదు. ఈ రోజు అందరి మీద ఈ రోజు అయింది, బాగానే అయింది, బాగానే అయింది.
చెప్పండి సార్, ఎలా జరుగుతుంది ఈ పండుగ అంతా?
చాలా చక్కగా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక మీద అందరూ జొన్నాళ్ళు ఇలా పండుగలు ఎన్నో చేయాలని మేము ఆశిస్తున్నాం. ఇది వెస్ట్ బెంగాల్ నుంచి మేము అందరం వచ్చాం ఇక్కడికి, ఖరగ్పూర్ నుంచి. మా కోయి డాన్స్ గ్రూపు మొత్తం అందరం ఆల్మోస్ట్ అందరం వచ్చాం ఇక్కడికి. మంచిగా అయింది. ఈ జొన్నాడ గ్రామస్తులు కూడా అందరూ సపోర్ట్గా చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి సంవత్సరం ఇలా చేయాలని మేము హార్ట్ఫుల్గా అనుకుంటున్నాం అనమాట.
మీరు చెప్పండి సార్, ఎలా ఉంది పండుగ?
మేము జొన్నాడ వాస్తవ్యంలో అండి. అమ్మవారి ఘటం అనేది మేము ఫస్ట్ టైం చూస్తున్నాము. Thank you. యాక్చువల్గా ఇది మేము విన్నాము, ఖరగ్పూర్లో సోలాపురి అమ్మవారు చాలా ఫేమస్ అని విన్నాము. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే మొత్తం జొన్నాడ గ్రామం మొత్తం దద్దరిల్లిపోయిందనే చెప్పాలి. నిజానికి ఏ ఒక్క క్షణం కూడా మాకు ఆటంకం జరగకుండా అంతా అమ్మవారి దయ వల్ల శుభ్రంగా జరిగిపోయింది, ఎటువంటి ఆటంకం లేకుండా. ఈ యొక్క అమ్మవారు ఏదైతే ఉందో సోలాపురి అమ్మవారు, ఈ పైడితల్లి అమ్మవారు కలిసి చేసిన జాతర ఇంకా డబుల్ ధమాకా లాగా అనిపించింది అందరికీ. సో ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ అమ్మవారు ఆశీస్సులు ఇమ్మ ఇవ్వమ ఇవ్వాలని కోరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజే తెలియజేసుకుంటున్నాను.
ఈ తరహా ఏర్పాట్లు, ఈ తరహా డ్యాన్సులు ఇవన్నీ మీరు గతంలో ఎప్పుడైనా చూసారా? ఇది
లేదండి, మేము గతంలో అయితే ఏం చూడలేదు. కాకపోతే ఏంటంటే మేము ఇప్పుడు వచ్చిన కనుచూపు మేరలో ఒక అర కిలోమీటర్ నుంచి కిలోమీటర్ వరకు జనం అయితే దద్దరిల్లిపోయారు. డప్పులతో గ్రామం మొత్తం హోరెత్తిపోయిందనే చెప్పాలి. ఆ టపాసులు అయితేనేమి, ఆ డెకరేషన్ ఏమైతేనేమి, దీని వెనకతలు ఉన్న కష్టం అనేది బయటకు తెలుస్తుంది ఆటోమేటిక్గా. ఇంతమంది వస్తారని కూడా మేము అనుకోలేదు. ఈ ఎండలో కూడా ఇంతమందికి చల్లగా దేవుళ్ళు ఇస్తుందని అనుకుంటున్నాం అమ్మవారు.
సో మన దగ్గర ఒక కళాకారిని కూడా ఉన్నారు. బుల్లి ఆప్ కहाँ से आए?
हम खड़गपुर से आए हैं।
खड़गपुर से। तो कैसे लग रहे इधर?
यहाँ बहुत ही अच्छा लगा। क्या आप लोग को हम लोग का प्रोग्राम अच्छा लगा?
हाँ, अच्छा लगा।
यहाँ का जो कमेटी वाला बहुत अच्छा। यहाँ पे जो ये लोग हम लोग को बुलाया, इन लोगों का व्यवहार बहुत अच्छा है। इन लोगों का व्यवहार देख के हम लोग बहुत खुश हुए। मैंने अगर हर साल बुलाए तो भी हम लोग आएंगे। बहुत ही अच्छा लगा यहाँ का माहौल देख करके।
आप अभी गांव गांव घुमाया ना, तो कैसे लग रहा हो, सब लोग कैसे रिसीव किया?
बहुत बहुत ही अच्छा, बहुत अच्छा, और बहुत इज्जत भी किया और बहुत सम्मान भी किया, इसीलिए हम लोग बहुत खुश हैं।
ఇక్కడికి వచ్చిన కళాకారులతో పాటు వీళ్ళంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి తరహాలోనే ఏదైతే ఖరగ్పూర్ వెళ్ళి చూడలేని కళనంతా కూడా ఇక్కడ విజయనగరం జిల్లాలో తీసుకురావడం పట్ల స్థానిక గ్రామస్తులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి పండగ వాతావరణం ప్రతి సంవత్సరం జరగాలని వీరంతా కూడా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విజయనగరం నుంచి.
సోలాపురి మాతాకి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.